నీట మునిగిన గ్రామాలను దగ్గరుండి మరీ సందర్శిస్తున్నారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణలో అలాగే ఆంధ్రాలో జరిగినటువంటి వరదలకి సంబంధించి తీవ్రంగా అయితే ఆయన పరిగణించారు. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్నటువంటి ఈ వరదల బీభత్సాన్ని ఆయన పర్యవేక్షిస్తున్నారట. సో ఏపీలోనూ అలాగే తెలంగాణలోనూ కుదిపేసినటువంటి వానలు భారీగా నష్టం ఏర్పడినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఏపీలోనూ అలాగే తెలంగాణలోనూ కురిసినటువంటి భారీ వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరూ సైతం ఎంతో నిమగ్నమైపోయినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం మూడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వానలకు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం చెందాయి. వందలాది మంది గ్రామాలు, పట్టణాలు వరద నీరు చుట్టుముట్టడంతో జనజీవనం స్తంభించిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు రోజుల్లో కురిసిన వానలు ఆంధ్ర, తెలంగాణలో అల్లకల్లోలం సృష్టించాయి. భారీ వర్షాలకు ముప్పై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇరవై ఆరు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెండు రాష్ట్రాల్లో వరద సహాయక చర్యలు చేపట్టాయి. ఏపీలో చంద్రబాబు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పూర్తి స్థాయిలో వరదలపై దృష్టి పెట్టారు. భారీ వర్షాలతో నీట మునిగిన విజయవాడ పరిసర ప్రాంతాల్లో సైతం వాళ్లు దగ్గరుండి పర్యవేక్షణ అయితే చేస్తున్నారు. బాధితులకు ఆహార, నీళ్లు అందేలా అయితే చూస్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా వెళ్లి అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో తగిన చర్యలు చేపట్టాలని నీట మునిగిన గ్రామాలని దగ్గరుండి సందర్శిస్తున్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ నేరుగా అక్కడికి రావడంతో ఈ విషయం పట్ల ప్రజలు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సహాయక చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్టీఆర్ పర్యటించడం, బాధిత ప్రజల్ని పరామర్శించి అవసరమైన సహాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. భారీగా దెబ్బతిన్నటువంటి వర్షాలకు సంబంధించిన ఆ రోడ్లని కూడా రిపేర్లు చేయిస్తామని మాటిచ్చారట తారక్.